నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము సప్తోత్తర శతతమః సర్గః 107వ సర్గ. వశిష్ఠుని ఆజ్ఞ ప్రకారము పౌరులందరినీ తనతో పరమధామమునకు తీసుకొని వెళ్ళవలెనని రాముడు ఆలోచించుట, కుశలవులను రాజ్యమునందు అభిషిక్తులను చేయుట. విసృజ్య లక్ష్మణం రామో దుఃఖశోక సమన్వితః పురోధసం మంత్రిణశ్చ నైగమాంశ్చేదమబ్రవీత్. రాముడు లక్ష్మణుణ్ణి విడిచివేసి దుఃఖశోకములతో బాధపడుచు పురోహితునితోనూ మంత్రులతోనూ సంఘముఖ్యులతోనూ ఇట్లు పలికెను. అద్య రాజ్యేభిషేక్ష్యామి భరతం ధర్మవత్సలం అయోధ్యాయాః పతిం వీరం తతో యాస్యామ్యహం వనం. ధర్మమునందు ఆసక్తిగల వీరుడైన భరతుణ్ణి రాజ్యమునందు అయోధ్యాపతినిగా నేడు అభిషేకించి నేను వనమునకు వెళ్ళెదను. ప్రవేశయత సంభారాన్ మా భూత్కాలస్య పర్యయః అద్యైవాహం గమిష్యామి లక్ష్మణేన గతాం గతిం. కావలసిన సామాగ్రి తీసుకుని రండి, ఆలస్యము కాకూడదు. నేడే నేను కూడా లక్ష్మణుడు పొందిన గతిని పొందెదను. తచ్ఛ్రుత్వా రాఘవేణోక్తం సర్వాః ప్రకృతయో భృశం మూర్ధభిః ప్రణతా భూమౌ గతసత్వా ఇవాభవన్. రాముని మాటలు విని సమస్తమైన అమాత్యాది ప్రకృతులు మిక్కిలి చైతన్య విహీనులు వలె అయి తలలతో నేలమీద పడిరి. భరతశ్చ విసంజ్ఞోభూచ్ఛ్రుత్వా రాఘవ భాషితం రాజ్యం విగర్హయామాస వచనం చేదమబ్రవీత్. రాముని మాటలు విని భరతుడు నిశ్చేష్టుడయ్యను. రాజ్యమును నిందించి ఇట్లు పలికెను. సత్యేనాహం శపే రాజన్ స్వర్గభోగేన చైవ హి న కామయే యథా రాజ్యం త్వాం వినా రఘునందన. రాజా, ఓ రామ, నీవు లేనిచో నేను రాజ్యమును కోరను అని సత్యము మీద స్వర్గ సుఖాల మీద ఒట్టు పెట్టి చెప్పుచున్నాను. ఇమౌ కుశీలవౌ రాజన్నభిషిచ్య నరాధిప కోశలేషు కుశం వీరముత్తరేషు తథా లవం. రాజా, వీరుడైన కుశుణ్ణి దక్షిణ కోశల దేశమునందు, లవుణ్ణి ఉత్తర కోశల దేశమునందు ఈ విధముగా కుశలవులిద్దరినీ రాజ్యాభిషిక్తులను చేసి వెళ్ళెదము. శత్రుఘ్నస్య చ గచ్చంతు దూతాస్త్వరిత విక్రమాః.
ఇదం గమనమస్మాకం శీఘ్రమాఖ్యాంతు మాచిరం. శీఘ్రముగా వెళ్లగల దూతలు శత్రుఘ్నుని వద్దకు వెళ్లి మన ఈ గమనమును గూర్చి వెంటనే చెప్పెదరుగాక, ఆలస్యము వద్దు. తచ్ఛ్రుత్వా భరతేనోక్తం దృష్ట్వా చాపి హ్యధోముఖాన్ పౌరాన్ దుఃఖేన సంతప్తాన్ వశిష్ఠో వాక్యమబ్రవీత్. వశిష్ఠుడు భరతుని మాటలు విని దుఃఖపీడితులై తలలు క్రిందికి వంచి ఉన్న పౌరులను చూచి ఇట్లు పలికెను. వత్స రామ ఇమాః పశ్య ధరణీం ప్రకృతీర్గతాః జ్ఞాత్వైషామీప్సితం కార్యం మాచైషాం విప్రియం కృతాః. నాయనా రామ, నేలమీద పడి ఉన్న ఈ ప్రజలను చూడుము. వీరి ఇష్టమేమో తెలిసికొని అది చేయుము, అనిష్టమైన దానిని చేయకుము. వశిష్ఠస్య తు వాక్యేన ఉత్థాప్య ప్రకృతీజనం కిం కరోమీతి కాకుత్స్థః సర్వాన్ వచనమబ్రవీత్. రాముడు వశిష్ఠుని మాట ప్రకారము ప్రకృతులను లేవదీసి నేను ఏమి చేయవలెను అని వారినందరినీ అడిగెను. తతః సర్వాః ప్రకృతయో రామం వచనమబ్రువన్ గచ్చంతమనుగచ్ఛామో యత్ర రామ గమిష్యసి. అప్పుడు ఆ ప్రకృతులందరూ రామునితో ఇట్లు పలికిరి: ఓ రామా, నీవు ఎక్కడికి వెళ్ళెదవో అక్కడికి మేము నీ వెనుకనే వచ్చెదము. పౌరేషు యది తే ప్రీతిర్యది స్నేహో హ్యనుత్తమః సపుత్రదారాః కాకుత్స్థ సమం గచ్ఛామ సత్పథం. ఓ రామా, నీకు పౌరులమైన మాపై ప్రేమ, అత్యధికమైన స్నేహము ఉన్నచో మేము భార్యాపుత్రాదులతో కలిసి నీతో సన్మార్గమున వెళ్ళెదము. తపోవనం వా దుర్గం వా నదీమంభోనిధిం తథా వయం తే యది నత్యాజ్యాః సర్వాన్నో నయ ఈశ్వరా. ప్రభూ రామ, మేము విడిచివేయదగిన వారము కాము అని నీకు ఉన్నచో మమ్ములను అందరినీ తపోవనమునకైనా దుర్గమునకైనా నదిలోనికైనా సముద్రములోనికైనా నీతో తీసుకుని వెళ్ళుము. ఏషా నః పరమా ప్రీతిరేష నః పరమో వరః హృద్గతా నః సదా ప్రీతిస్తవానుగమనే నృప. ఓ రాజా రామ, ఇదే మా గొప్ప సంతోషము, ఇదే మాకు గొప్ప వరము. నిన్ను అనుసరించి వెళ్ళుట మాకు పరమానందము. పౌరాణాం దృఢభక్తిం చ బాఢమిత్యేవ సోబ్రవీత్ స్వకృతాంతం చాన్వవేక్ష్య తస్మిన్నహని రాఘవః. రాముడు ఆనాడు పౌరుల దృఢభక్తిని తాను చేసుకొన్న కార్యనిర్ణయమును దృష్టిలో పెట్టుకుని తప్పక అట్లే అనెను. కోసలేషు కుశం వీరముత్తరేషు తథా లవం అభిషిచ్య మహాత్మానావుభౌ రామః కుశీలవౌ.
రాముడు వీరుడైన కుశుణ్ణి దక్షిణ కోశల దేశమునకు రాజుగాను, లవుణ్ణి ఉత్తర కోసల దేశ రాజుగాను అభిషేకించెను. మహాత్ములైన ఆ కుశలవులను ఇద్దరినీ ఇట్లు అభిషిక్తులను చేసి ప్రయాణము చేయించెను. అభిషిక్తౌ సుతావంకే ప్రతిష్ఠాప్య పురే తతః పరిష్వజ్య మహాబాహుర్మూర్ధ్న్యుపాఘ్రాయ చాసకృత్ రథానాం తు సహస్రాణి నాగానామయుతాని చ దశ చాశ్వసహస్రాణి ఏకైకస్య ధనం దధౌ. పిమ్మట మహాబాహువైన రాముడు రాజ్యాభిషిక్తులైన పుత్రులను ఒడిలో కూర్చుండబెట్టుకొని కౌగిలించుకొని మాటిమాటికి శిరస్సుపై ఆఘ్రాణించి ముద్దు పెట్టుకొని వేల కొలది రథములు, ఆయతముల అనగా సుమారు 10,000 కొలది ఏనుగులు, 10 అశ్వసహస్రములు ధనముగా వారికి ఇచ్చెను. బహురత్నౌ బహుధనౌ హృష్టపుష్టజనార్చితౌ స్వే పురే ప్రేషయామాస భ్రాతరౌ తే కుశీలవౌ. అనేకములైన రత్నములు అధికమైన ధనము కల ఉత్సాహవంతులు దృఢకాయులు అయిన జనులతో కూడిన ఆ సోదరులైన కుశలవులను వారి పట్టణములకు పంపెను. అభిషిచ్య తతో వీరౌ ప్రస్థాప్య స్వపురే తదా దూతాన్ సంప్రేషయామాస శత్రుఘ్నాయ మహాత్మనే. వీరులైన కుమారులను రాజ్యాభిషిక్తులను చేసి వారిని తమ రాజధానులకు పంపి మహాత్ముడైన శత్రుఘ్నునకు దూతలను పంపెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే సప్తోత్తరశతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.